ఈ పిల్లోడు స్వామికి నెమిలికి పట్టుకుండేది.
ఇదో ఆడ ఆ గుడ్డలు కట్టుకున్నారే వాళ్ళిద్దరు మెయిన్.
నీకంత సపోర్ట్.
స్వామిని చూసేటప్పుడు కింద చెట్టు
అంటే వీళ్ళందరూ ఒకటే, వీళ్ళిద్దరు ఒకటే.
చెప్పు పెద్ద, మీరు చెప్పండి.
ఆయన పేరు వెంకటరెడ్డి. వాళ్ళ పెద్ద ఆయన కాలం నుంచి, వాళ్ళ తాతల కాలం నుంచి ఆయన పకీరెడ్డి ఆడ ఉండి ఆయన అంతా వీళ్ళే వంశస్థులు, రెడ్డి వంశస్థులు. పూర్వము తిరుమల కొండారెడ్డి అని ఆయన గొర్రెలు కాసుకుంటా ఉంటే ఆయనకు స్వామి కుల్లాయి స్వామి లభించినాడు. ఇది చరిత్ర. వాళ్ళ వారసుల నుంచి ఈ ఇంట్లో నుంచి స్వామివారు మేళంతో గౌరవంగా గుడి చేరుతారు. వీళ్ళే స్వామిని చూపించేవాళ్ళు. ఎక్కడెక్కడ వాళ్ళకు తెలియదు ఈ విషయాలు.
వీళ్ళంతా స్వామి మూసిక వీళ్ళంతా అందరూ అందరూ అంతే.
వీళ్ళంతా స్వామి దొరికిన వాళ్ళు, వారసులు, స్వామి సేవ చేసేవాళ్ళు, భక్తులు అందరు కలిస్తేనే ఈ పొద్దు ఆనందంగా ఉంది.
ఈ తొమ్మిది మంది స్వాములకి సేవ చేసేవాళ్ళు.
పూర్వము ఇంత ఆనందం లేదు, వచ్చే భక్తులు తక్కువ, ఆ విధంగా ఉందండి. ఇప్పుడు వచ్చి రావాల భక్తులు, వస్తేనే చాలా పరమానందంగా ఉంటుంది. అదే ఇప్పుడు
కొద్దిగా అట్లే ముందరికి అంటారు.
ఇప్పుడు ఆయన వారసుడు ఎవరు, ఆయన పక్కిరెడ్డి ఉన్నాడే, ఆయన కుమారుడు ఈ ఇంటికి వాళ్ళు.
ఓకే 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 సార్.
ఇంకొక ఇల్లు ఉండాది, వాళ్ళంతా ఆయన, అది ఆయన వాళ్ళంతా.
ఈయన ఈయన కొడుకు ఆయన.
పూర్వము ఈ ఇంట్లో నుంచే తిరుమల కొండారెడ్డి వంశము ముత్తాతల కాలం నుంచి
తీసినాడు తీసినాడు
ఓకే
వాళ్ళ దాయాదులు స్వామిని
తెలుగు
పెద్దయ్య ఏమనుకోవద్దు, వీరి పేరు ఒకటి చెప్పండి.
సేవ. ఆయన ఆయన పేరు రామయ్య,
రామయ్య పేరు చూడు, పుచ్చకాయల రామయ్య, చిన్న రామయ్యని,
చిన్న రామయ్య. ఆయనకు ముగ్గురు కుమారులు పక్కన ఉన్నారు వాళ్ళు. పక్కీరెడ్డి, నాయన పేరు ఎప్పుడు కులారెడ్డి, ఈ తాత పేరు
చిన్న పక్కిరెడ్డి, చిన్న పక్కిరెడ్డి, చిన్న పక్కిరెడ్డి.
ఈయన పక్కీరెడ్డి స్వామిని ఎత్తుకొని గతం అయిపోయినాడు. ఆయన స్వామిని ఎత్తుకోలే, ఆయన తమ్ముడే రామయ్య కొడుకు ఆ లాస్ట్ తిరుపతి ఉంటాడు చూడు, ఆయన తీసుకో తిరుపతి రెడ్డి.
ఓకే సార్, తీసుకోండి.
ఆయన స్వామిని మోసి ఆయన కాలం అయిపోయినాడు. తర్వాత ఆ పక్కీరెడ్డి వాళ్ళ అమ్మగారు అక్కడ ఉండేవాళ్ళు. అది పూర్వం చరిత్ర ఏమో ఇదే. ఎవరు ఏ కాలం వచ్చినా గవర్నమెంట్ కానీ వేరే వాళ్ళు ఎవరు ఏం చెప్పినా దీనికి రాంగే. కాబట్టి స్వాములు తిరుమల కొండారెడ్డి రెడ్డి వంశస్థులకు దొరికింది, అది అడ్వర్టైజ్ లేదు. అది నేను యాభై సంవత్సరాల నుంచి చూస్తూ ఉంటాను. అక్కడ ఇది ఇక్కడంతా చుట్టుపక్కల పల్లెల నుంచి స్వామి పీర్లను ఎత్తుకోవడము, అగ్గిగుండంలో దిగడము వీళ్ళంతా చేస్తారు.
మన టీం.